ఇరవై ఐదవ జెండా మహోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం. మాకు ఈ ప్రదర్శన అవకాశం కల్పించిన లంకెవాని దిబ్బ గ్రామ కమిటీకి, ఆర్థికంగా మాకు సహాయపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కళాభివందనాలు అర్పించుకుంటూ శ్రీ నవకళా నాట్య మండలి లంకెవాని దిబ్బ వారు సమర్పించు సాంఘిక నాటకం లక్ష్మణ గీత. రచన దాడి జగన్నాథరావు, ఎడిటింగ్ వంశీ అండ్రాజు, దర్శకత్వం విజయమోహన్ కొక్కిలిగడ్డ. శ్రీ నవకళా నాట్య మండలి లంకెవాని దిబ్బవారు సమర్పించు సాంఘిక నాటకం లక్ష్మణ గీత. ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం, స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం. పాడి పంటలకు పసిడి భూములకు చెంగున పొంగే కడలి తరంగం,
కడలి తరంగం.
పాడి పంటలకు పసిడి భూములకు చెంగున పొంగే కడలి తరంగం,
కడలి తరంగం.
కాకతీయ బలనాటి యోధుల గుండీలెత్తిన పౌరుష రంగం, తెలుగు దేశం అనుంగు కోసం చలంగు వీరుల మాతృత్వము. స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం. హంపి అమరావతి శిల్పముల సపుల నింపే ఇంపగు వలయం,
ఇంపగు వలయం.
హంపి అమరావతి శిల్పముల సపుల నింపే ఇంపగు వలయం,
ఇంపగు వలయం.
అజంత ఎల్లోర కళా శిల్పముల వెల్లి వెరయు మా తల్లి ఆలయం, తెలుగు దేశం ఆనంద కోసం తెలంగు శిల్పుల శృంగారము. స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం. కవితపు మొక్కల కథనోహించిన నన్నయ తిక్కన కవులకు నిలయం,
కవులకు నిలయం.
కవితపు మొక్కల కథనోహించిన నన్నయ తిక్కన కవులకు నిలయం,
కవులకు నిలయం.
త్యాగయ క్షేత్రయ గాన పదాలకు రాళ్ళు కరుగు నవనీత ప్రదేశం, తెలుగు దేశం అనుంగు కోసం చలంగు సంగీత సాహిత్యము.
స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం, స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం,
స్వాగతం స్వాగతం స్వాగతం. శ్రీ నవకళానాట్య మండలి లంకెవాని దిబ్బవారు సగర్వంగా సమర్పించు సాంఘిక నాటకం లక్ష్మణ గీత. రచన దాడి జగన్నాథరావు, ఎడిటింగ్ వంశీ అండ్రాజు, దర్శకత్వం విజయమోహన్ కొక్కిలిగడ్డ. ధన్యవాదములు.
హెల్మెట్ పెట్టుకో.
పర్లేదు.
హెల్మెట్ పెట్టుకోమని చెప్పాను కదా.
నా హెయిర్ చెరిగిపోతుందండి. పర్లేదు, మీరు పదండి. అయ్యో, హెల్మెట్ పెట్టుకుంటే బ్రతుకుండేది.
జీవితాన్ని ప్రమాదాల పాలు చేసుకోవద్దు. దయచేసి హెల్మెట్ ధరించండి.
మరీ మమ్మల్ని అంత తీసి పారేయకండి సారే. శ్రీకాకుళం మొత్తం తిత్లీ తుఫాన్లు చిక్కుకున్నప్పుడు ఏం చేయాలో దిక్కుతోచగా అల్లాడుతున్న వేలకు వేల జనాల్ని రక్షించింది ధైర్యంగా సముద్రంలోకి వెళ్లి చేపలు పట్టుకునే మేమే. చెడ్డీ బయట వేసుకొని గాల్లోకి ఎగిరే సూపర్ మ్యాన్లు కాదు, ఫిషర్ మ్యాన్లు.
ಎಲ್ಲೆಲ್ಲ ಎಲ್ಲೆಲ್ಲ ಓ ಬೇಲಿ ಎಲ್ಲ, ಎಲ್ಲೆಲ್ಲ ಎಲ್ಲೆಲ್ಲ ಓ ಬೇಲಿ ಎಲ್ಲ.
గంగమ్మ గంగమ్మ మాయమ్మ మమ్ము సల్లంగా చూడాలమ్మా, సుడిగుండాలు గండాలు రాకుండా సెయ్యమ్మా. ఆటు పోటుల్లోనే ఆటు పోటుల్లోనే ఆట పాటలంట హైలెస్స, అలల కౌగిట్లోనే అలల కౌగిట్లోనే అలుపే తీరేనంట హైలెస్స. ఉప్పొంగిపోయేటి ఉప్పెనలో మేము ఊయలుగేమంట హైలెస్స, ఉబికి వచ్చే మా చెమట నీటితోటి ఉప్పు నీరు ఇంకా ఇంకా ఉప్పయిందంట. హైలెస్స, హైలెస్స. గంగమ్మ గంగమ్మ మాయమ్మ మమ్ము సల్లంగా చూడాలమ్మా, సుడిగుండాలు గంగాలు రాకుండా సెయ్యమ్మ.
గీత, గీత, గీత,
బాబా, ఏంటి బాబా ఆ కేకలు?
ఏంటి నావి కేకలా? గీత అని ప్రేమగా పిలిస్తే నావి కేకలా ఉన్నాయి నీకు?
అయ్యా మహానుభావ, తప్పైంది. తమరు ప్రేమగానే పిలిచారు, కానీ నాకే అలా వినిపించింది. సరేనా? సారీ.
తప్పేగా, చెంపలేసుకో, గుంజేల్తి, కాళ్ళు పట్టుకో.
తప్పే బావా.
ఓకే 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 ఓకే, నువ్వు కోపడకు.
సరేలే, విషయం ఏంటో చెప్పు.
ఇందులో ఏముందో చెప్పుకో.
అది తెచ్చిన వాడివి నువ్వు, అందులో ఏముందో నాకెలా తెలుస్తుంది? నా బొంద.
సర్లే గీత, నేనే చెప్తాను. ఇందులో
అందులో
నీకు ఇష్టమైన అటుకుల పాయసం.
నాకిష్టమైన బావా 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 ప్లీజ్ ఇవ్వు బావా.
ఇందాకడ బొందా గిందా అనేదో అన్నా.
అబ్బా,
ఎలా ఉంది గీత పాయసం?
చాలా అంటే చాలా బాగుంది.
నచ్చిందా?
పిచ్చ పిచ్చగా.
చిన్నప్పటి నుంచి అలవాటైన పాయసం గీత, నచ్చకుండా ఎలా ఉంటుందిలే. రాఘవా, రే రాఘవా.
బాబా, నాన్న అన్నయ్య ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు. వాళ్ళ కోసమే చూస్తున్నాను.
ఏంటి గీత, వాళ్ళతో ఏమైనా పనుందా?
లేదు బాబా, కాలేజీ టైం అవుతుంది కదా, వాళ్ళకి చెప్పి వెళ్దామని.
గీత, నువ్వేమైనా సరదాలకి షికార్లకు వెళ్తున్నావా చెప్పి వెళ్ళటానికి? కాలేజీకేగా.
అవును, కాలేజ్ అంటే గుర్తొచ్చింది, నీ స్టడీ ఎలా ఉంది గీత?
ఇప్పటి వరకైతే బాగానే ఉంది, కానీ ముందు ముందు ఎలా ఉంటుందో తలుచుకుంటే భయంగా ఉంది.
అదేంటి గీత అలా అన్నావు?
అంటే బాబా, వారం రోజుల తర్వాత నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకని కాస్త భయంగా ఉంది.
గీత, నువ్వు ఇలా భయపడుతూ ఉన్న చోట ఉండిపోతే ఎలా గీత? నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా మీ నాన్న, మీ అన్నయ్య, నేను ఏమైపోవాలి గీత? ఇదిగో గీత, నువ్వు కానీ ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నీకు ఇష్టమైన ప్లేస్లన్నీ చూపించేస్తా.
అంటే గోల్కొండ, చార్మినార్, ట్యాంక్ బండ్.
గీత, ఇందాక భయం గీమనేదో అన్నావు,
ఉండు ఉండు బాబా, బిర్లా మందిర్, ఇంకా ఇంకా చార్మినార్.
సరిపోతుందా? సరిపెట్టుకుంటావా గీత?
సర్లే బాబా, ప్రస్తుతానికి వీటితో సరిపెట్టుకుంటాలే.
గీత, ముందు నీకు కాలేజీ టైం అవుతుంది, వెళ్ళు.
అబ్బా వెళ్తాలే కానీ బాబా, ముందు నువ్వు చెప్పు, నిజంగా చూపిస్తావు కదా? ప్లీజ్ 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 బాబా, చెప్పు బాబా, చెప్పు బాబా, బాబా ప్లీజ్ చెప్పు.
సరే గీత, నువ్వు ఎక్కడికంటే అక్కడికి, నువ్వు ఏది చూడాలనుకుంటే అది నేను చూపిస్తాను, సరేనా?
Thanks Baba, thank you so much. సరే మరి, ఇక నా కాలేజ్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను, బాయ్.
అలాగే అలాగే. గీత, నువ్వు నాకు గుండెల వరకు వచ్చావు, ఇక నా గుమ్మంలోకి రావటమే ఆలస్యం. నీ కోసం వెయ్యి కళ్ళతో, కోటి చూపులతో నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. త్వరగా రా గీత, త్వరగా రా. లేదు.